హలో అండి, welcome to my channel. ఈవేళ మీకు నేను గ్రీన్ చికెన్ బిర్యానీ చూపిస్తానండి. గ్రీన్ అంటే మన కొత్తిమీర అండి. కొత్తిమీరతో చికెన్ బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చికెన్ బిర్యానీ అనేది ఏ రైస్తో చేసుకున్నా పొడి పొడిలాడుకుంటూ సూపర్గా వస్తుందండి. మనం చేసుకునే పద్ధతి బట్టి ఉంటుంది, కొలతలు బట్టి ఉంటుందండి. వాటరు ఎక్కువ వేసుకుంటే కొద్దిగా ముద్దగా అయిపోద్ది, కరెక్ట్గా వేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుకుంటూ చక్కగా వస్తుందండి. కొత్తిమీర చికెన్ బిర్యానీకి కావాల్సినవన్నీ చూసుకుందామండి. ఒక వెడల్పటి తపేలు వేసుకొని దాంట్లోనూ ఆయిల్, మనం బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం పులావ్ ఆకు వేసుకొని పచ్చిమిరపకాయలు, ఈళ్ళ కోసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. అవి కొద్దిగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టమాటా పండు వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత నేను 3 గ్లాసుల రైస్కి అర కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ అర కేజీ చికెన్ చక్కగా కడుక్కొని నీట్గా ఉంచుకోవాలండి. ఈ వేగుతున్న మసాలాలోన ఈ చికెన్ అనేది వేసేసుకోవాలి. వేసుకొని అటు ఇటు చక్కగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ చికెన్ అనేది వేగనివ్వాలండి. ఆల్మోస్ట్ ఈ చికెన్ అనేది వేగుతున్నప్పుడే కుక్ అయిపోవాలి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. వేగుతున్న దాంట్లోన మనము సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను వేసుకొని చక్కగా కుక్ చేసుకోవాలని. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. పైకి తేలినప్పుడు మనం కొత్తిమీర పేస్ట్ చేసుకోవాలండి. చక్కగా కొత్తిమీర 2 కట్టలు తీసుకొని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ వేసుకోవాలి. గ్రీన్ చికెన్ బిర్యానీ అనుకున్నాం కదా, కొత్తిమీర చికెన్ బిర్యానీ, అందుకు ఆ పేస్ట్ వేసుకోవాలండి. కొత్తిమీర ఎక్కువ వేసాం కదా, ఏదో ఎక్కట్లాగా ఉంటుంది అనుకోకండి, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర ఎక్కువ వేసామన్న ఫీలింగ్ కూడా మనకు ఉండదు, అంత బాగుంటుంది అనమాట. దాంట్లో ఒక కప్పుడు పెరుగు వేసుకొని మరి కొంచెం వేగనిచ్చిన తర్వాత ముప్పావు కేజీ బియ్యం తీసుకున్నాను కదండి, అది ఒక తపేల్లో వేసుకొని కొలుచుకున్నాను అనమాట. కొలుచుకొని ఆ బియ్యం అనేది కడిగేసుకొని వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అదే తపేలతోని 2 తపేలు వాటర్ వేసానండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. అది అలా కొలత అనమాట. ఒక తపే బియ్యంకి 2 తపేల్లో వాటర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా పొడి పొడిలాడుకుంటూ చక్కగా వస్తుందండి. మనం స్టవ్ అనేది హైలో పెట్టుకొని సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని మరుగొచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి చూడండి, అలా కుక్ చేసుకుంటే బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పొడి పొడిలాడుకుంటూ మధ్య మధ్యలో కొంతసేపు అలా కలపాలండి. కొద్దిగా అటు ఇటు తిరగలేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి అలాగా కుక్ చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. బిర్యానీ అనేది ఎంత పొడి పొడిలాడుకుంటే ఎంత బాగా వచ్చిందో. మన కొత్తిమీర చికెన్ బిర్యానీ అనేది సూపర్గా వచ్చిందండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు ట్రై చేసి చూడండి, మీకే అంత బాగా నచ్చుతుంది అనమాట. వేడి వేడి మన కొత్తిమీర చికెన్ బిర్యానీ సర్వ్ చేసుకొని రైతాతోని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. మీరు ఈ టేస్ట్ అనేది మర్చిపోరు, అంత బాగుంటుంది అనమాట. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, అంతే బాగుందండి. సూపర్ టేస్ట్ అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.